ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్న MLC Ramasubba Reddy. ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణంతో వేలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయన్న MLC. ప్రభుత్వం పేదల కోసం అందిస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని MLC ప్రభుత్వ విప్ పి రామసుబ్బారెడ్డి అన్నారు. ఆరవ విడత జన్మభూమి కార్యక్రమంలో భాగంగా 3, 4 వార్డులకు సంబంధించి ఎంపీడీఓ కార్యాలయ ఆవరణంలో ఏర్పాటు చేసిన సమావేశంలో MLC Ramasubba Reddy పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Tulasamma, commissioner Lakshmirajyam, councillor Maheshwari తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ రాష్ట్ర విభజన జరిగినప్పటి నుండి రాష్ట్రం 16,000 కోట్ల రూపాయల లోటు బడ్జెట్లో ఉన్న సంక్షేమ పథకాలు అమలు చేస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలో నడిపిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు మనమందరం కృతజ్ఞతలు చెప్పాలని అన్నారు. ఈ సందర్భంగా MLC రామసుబ్బారెడ్డి మాట్లాడుతూ,
కార్యక్రమంలో భాగంగా జమ్మలమడుగు నగర పంచాయతీ పరిధిలో 3, 4 వార్డులకు సంబంధించి ఈ సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం, ఈ సమావేశానికి సభాధ్యక్షులు మున్సిపల్ చైర్మన్ తులసమ్మ గారికి, కౌన్సిలర్ మహేశ్వరి గారికి, మన ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం, పరిపాలన ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా, ప్రజల సమస్యలు పరిష్కరించే విధంగా ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు చేపడతా ఉంది. చేసిన అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు తెలియజేసి, దీంట్లో ప్రజలకు ఉన్నటువంటి ఇబ్బందులు, ఇప్పుడు ఇల్లు కావాలన్నా ఇల్లు రాలేదని ఇప్పుడు ఆమె అడుగుతా ఉంది, నాకు రేకుల కొట్ట ఉంది ఇల్లు రాలేదని. ఇంకా పేదవాళ్ళు చాలా సమస్యలు, పెన్షన్ రాలేదనో, వ్యక్తిగత సమస్యలు, ఇంటి స్థలం కావాలనో, రేషన్ కార్డు కావాలనో, రకరకాల సమస్యలతో ప్రజలు కొన్ని తెలియక, అవగాహన లేక రేషన్ కార్డులో కొత్తగా కావాలన్నప్పుడు పెళ్ళైన వాళ్ళు వచ్చి ఇంక్లూడ్ కావాలా, కోడల కార్డులో ఇంట్లో ఇంక్లూడ్ కావాలంటే ఎట్లా చేసుకోవాలా అంటారు. అంటే చేసుకునే విధానంలో తెలియకపోవడం వల్ల, కొంత అవగాహన లోపం వల్ల అయితేనేమి చాలా వరకు ఆ విధంగా జరుగుతూ ఉంటాయి. కొంత అధికారులు ఒకరిద్దరు, అధికారులందరూ కూడా బాగా పనిచేస్తున్నారు. ఎవరైనా ఒకరిద్దరు సరిగా పని చేయకపోతే కూడా ఆలస్యం అవుతుంటాయి. ఆ పని చేయకపోతే ఏమైందని అడిగే అవకాశం కూడా ఈ గ్రామ సభలో ప్రజలకు అవకాశం కల్పించారు ముఖ్యమంత్రి గారు. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా చాలా వివరంగా అధికారులు అందరూ చెప్పారు. చైర్మన్ గారు కూడా ప్రభుత్వం ఏం చేస్తుంది అన్ని వివరంగా ఎన్ని కార్యక్రమాలు ప్రభుత్వం చేస్తా ఉన్నది ఎన్ని కూడా అధికారులు ప్రజాప్రతినిధులు అందరూ కూడా మీకు వివరంగా చెప్పడం జరిగింది. ఈరోజు రోడ్లు కావాలా మన నగర పంచాయతీలో చాలా చోట్ల మనకున్నటువంటి సమస్య నగర పంచాయతీలో డ్రైనేజ్ వ్యవస్థ, రోడ్లు కావాల్సినటువంటి వ్యవస్థ, మనటి వరకు గ్రామ పంచాయతీగా ఉండడం, కొన్ని చోట్ల డెవలప్మెంట్ జరగడం, కొన్ని చోట్ల జరగకపోవడం, కొన్ని చోట్ల మనం మెయింటెనెన్స్ నగర పంచాయతీలు కానీ ఇవన్నీ కూడా మెయింటెనెన్స్ లేకపోతే మురికి కాలువలు అట్నే మురికి ఉంటే ఎక్కువ దోమలు వచ్చే పరిస్థితి కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా అనారోగ్య పరిస్థితులు. ఉన్నటువంటి సిబ్బంది కానీ మనం కాలువలు నిర్మాణం చేసుకోవాలా, ఎక్కడైతే రోడ్లు అవసరం ఉన్నాయో అన్ని వేయాలా, అవన్నీ కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చర్యలు తీసుకోవడం జరిగింది. చాలా వరకు రోడ్లు అడిగారు, కొన్ని రోడ్లు మాకు ఇంకా కాలేదు, 4.5 సంవత్సరం అయిపోయింది, ఆమె 40 ఓట్లు ఉన్నాయని చెప్తుంది, అన్ని ఎన్నికల దగ్గరకు వచ్చినాయని గుర్తు చేస్తా ఉంది అప్పుడే. అంటే అయ్యా మాది ఇంకా 4.5 సంవత్సరం అయిపోయింది, 40 ఓట్లు ఉన్నాయంటుందంటే ఎన్నికల దగ్గరకు వస్తున్నాయి, మళ్ళీ మీరు వస్తారు మా దగ్గరికి అని. కాబట్టి ప్రజలు కాబట్టి లేదమ్మా మేము పూర్తి చేస్తాము తప్పకుండా. ఆ రోడ్లన్నీ కూడా ముందు నగర పంచాయతీలో టెండర్లు పిలవడం జరిగింది చాలా వరకు. ఇంకా ఎక్కడన్నా పిలవని ఉంటే ప్రజల నుంచి ఇప్పుడు వచ్చినటువంటి దాంట్లో మనం చాలా వరకు పిలిచినామనే ధోరణిలో ఉన్నాం. ఇంకా ఎక్కడన్నా సందులలో ఎక్కడన్నా మిగిలిపోయినట్టంటే అధికారులు ఐడెంటిఫై చేయండి ఇప్పుడు చెప్పినట్టే. కానీ ఇంకా ఏమన్నా కూడా మన పరిధిలో రానివి ఏమన్నా ఉంటే అవి కూడా తప్పకుండా ప్రభుత్వంలో పూర్తి చేయడం జరుగుతుంది. ఈరోజు మనం చూస్తే అనిమల్ హస్బెండరీ ఏడి గారు చెప్పారు, ఈరోజు మనకు వర్షాలు లేక కరువు వచ్చింది, ఫౌండేషన్ వేస్తున్నారని చెప్పి విమర్శలు చేస్తా ఉన్నారు ప్రజలు తప్పుదోవ పట్టించడానికి. ఏదేమైనా కేంద్రం సహకరించినటువంటి మాట వాస్తవం. అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారికి ఉన్నటువంటి అనుభవం, అదే మిగతా మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ దగ్గర ఉన్నటువంటి డబ్బులు కానీ ఇంకా మిగతా భాగస్వాములతో రాయలసీమ స్టీల్ కార్పొరేషన్ అని ఏర్పాటు చేసి ఈ ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణం కోసం అడుగులు ముందుకేయడం జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణం చేయాలని ఒక దృఢ సంకల్పంతో ముఖ్యమంత్రి గారు ఫౌండేషన్ వేయడం జరిగింది. అది పూర్తి అయితే వేల మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి పిల్లలకు.
లేటెస్ట్ న్యూస్ కొరకు YSR Kadapa న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత ప్రక్కనే కనిపించే బెల్ ఐకాన్పై ట్యాప్ చేయండి.